మీరు అడుగుతున్న క్వశ్చన్ kcr versus Revanth Reddy అడుగుతారు కదా, ఎల్కేజీ వర్సెస్ డిగ్రీ అడుగుతున్నారు మీరు. ఎల్కేజీ వర్సెస్ డిగ్రీ అడుగుతున్నారు. అలా డిగ్రీ ఏమో kcr, ఎల్కేజీ రేవంత్ రెడ్డి. ఎల్కేజీలకి ఏం రాదు, కానీ kcr డిగ్రీ వేసిండు, ఎంబీఏ. ఈ ఫ్లైఓవర్ వేసింది ఎవరు? kcr. kcr ఎన్ని ఫ్లైఓవర్ వేసిండు, ట్రాఫిక్ జామ్ ఎన్ని అయిపోయినాయి ఇప్పటి వరకు? ఒక్క ఫ్లైఓవర్ అన్న 2 సంవత్సరాలు అవుతుంది, ఒక్క ఫ్లైఓవర్ అన్న. రోడ్లని ఎన్ని గుంతలు పడ్డాయి వర్షానికి, ఒక్క రోడ్డుకు డాంబర్ వేసిండా? అయ్యలేడు. ఎవరు వేసారు? kcr వేసిన రోడ్ల మీదనే రేవంత్ రెడ్డి తిరుగుతున్నాడు తప్ప ఏ రోడ్లు వేయలేడు, ఏం చేయలేడు.
యాక్చువల్ గా రోడ్ షో అద్భుతంగా వచ్చింది, జనాలు బాగా గ్యాదర్ అయ్యారు. మేము కొన్ని రోజులుగా ఇంటింటి ప్రచారం చేస్తున్నాం. మణికొండ నుంచి వచ్చి ఇక్కడ జూబ్లీహిల్స్ లో ఇక్కడ ఇళ్లలో తిరుగుతున్నప్పుడు ఎస్పెషల్లీ ముస్లిం సమాజం, హైదరాబాద్ సమాజం kcr అంటే ఎందుకో అద్భుతమైన ప్రేమను, చాలా ప్రేమను చూపిస్తున్నారు. ఎందుకు చూపిస్తున్నారో కూడా మాకు అర్థం కాలేదు. చాలా సార్ ఎలా ఉన్నారు, ఎప్పుడు వస్తారు, ఖచ్చితంగా రావాలి, పాంప్లెట్ చూడగానే kcr ఏలు పెట్టి చూపిస్తున్నారు, సార్ ఆనాయ్ సార్ ఆనాయ్ అంటారు. అంత అద్భుతమైన రెస్పాన్స్ మేము చూసి, అంత అద్భుతమైన రెస్పాన్స్ మేము చూసి ఆశ్చర్యపోయాం. ఈ రెస్పాన్స్ చూసిన తర్వాత జూబ్లీ హిల్స్ లో అద్భుతమైన మెజార్టీ, ఈవెన్ అంచనాలకు అందన, సర్వేలకు అందన మెజార్టీతోని సునీతమ్మ గారు గెలుస్తారని చెప్పేసి నేను ఖరాఖండిగా చెప్తున్నాను. Thank you.
అయితే మంత్రి పదవులు కూడా ఇస్తున్నారు అన్న గెలుపు కోసం మనం.
ఎన్ని చేసుకున్నా పబ్లిక్ లో ఒకసారి వచ్చిన తర్వాత ఏం చేయలేరు. చివరి నిమిషంలో పనులు ఏం సహాయం చేయమని వాళ్ళకే తెలుసు. ఏదో మెజారిటీ తగ్గిద్దామనో లేకపోతే డిపాజిట్ తెచ్చుకుందామనే ప్రయత్నాలు మాత్రమే అయ్యి పరువు నిలుపుకునే ప్రయత్నాలే చివరి ప్రయత్నాలు చేస్తున్నారు.